అయ్యా, ఎల్వి ప్రసాద్ సార్ అనిపారు.
నమస్కారం అండి, నేను రామారావు. 7ంటికి కలవమని ప్రసాద్ గారు చెప్పారు.
కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. బిఏ పాస్ అయ్యావట కదా?
అవునండి.
అందగాడు అయ్యా. హీరోయిన్స్లో అందగత్తె ఎవరంటే కాంచనమాల గురించి చెప్తారు. రేపటి నుంచి హీరోల్లో అందగాడు ఎవరంటే నీ గురించి చెప్తారు. ఇవాళ నేను చెప్తున్నాను చూడు. ఈరోజు నాకు కొంచెం పని ఉంది, రేపు ఇదే టైంకి రా.
అలాగేనండి.
రామారావు, నువ్వు కూడా నాలాగా బొచ్చు టోపీ పెట్టవయ్యా, బాగుంటుంది.
రెడ్డి గారి దగ్గరికి బ్రదరు.
అవును.
నా భోజనం టికెట్లు అయిపోయాయి, వీలైతే ఒకటి.
నాకు కూడా.
దాందే ఉంది, ఇక్కడ పెడుతున్నా, తీసుకోండి.
All the best brother.
నమస్కారం అండి.
ఓ వచ్చావా? కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. టైం సెన్స్ బాగుంది. అవును, నువ్వు ఉండేది ఎక్కడా?
1000 లైట్స్ దగ్గర.
అంటే ఇక్కడికి 5 మైళ్ళు ఉండదు?
7 మైళ్ళండి.
మరి మోటార్ సైకిల్ లాంటిది ఏమన్నా ఉందా?
లేదండి, నడుచుకుంటూనే వచ్చాను.
ఈ డైలాగ్ చదివి బాగా ప్రాక్టీస్ చేసి గురువారం ఉదయం 7 గంటలకి, ఆహా 6 గంటలకు వచ్చాయి చెప్తాను.
వస్తానండి.
మనసులో నీ రూపం నిండెను, బ్రతుకులో మన వలపే పండెను, మనసులో నీ
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? బ్రదర్, మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? ఎలా ఉంది బ్రదర్?
అద్భుత. మనసులో నీ పల్లెటూరి పిల్ల కోసమే ఈ పాట హీరో. గురువుగారు ఆదినారాయణరావు గారు నిన్నే ట్యూన్ కట్టారు. మనసులో నీ రూపం నిండెను.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
ఇంకొంచెం ఉంటే అరమేసంగా అయిపోయేవాడిని బ్రదరు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? ఎలా ఉంది బ్రదర్?
ఇది 112వసారి. బావుందని కూడా ఇన్నిసార్లు చెప్పడం బాగోదు బ్రదరు. పాపం వాణ్ణి చూడు,
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం.
వాడి సాహిత్యాన్ని మర్చిపోయి నీ పైత్యాన్ని పాడుతున్నాడు.
మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా? మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా?
రామారావు, నువ్వు అడగాలే కానీ ప్రాణం ఏంటయ్యా, ఏది కావాలన్నా ఇస్తానయ్యా. అంత బాగా యాక్ట్ చేస్తున్నావు. You are a great actor, keep it up.
Thank you sir. అయితే నాకు హీరో వేషం వచ్చినట్టేగా?
నీకు వేషాలు రాకేమయ్యా, నిన్ను వెతుక్కుంటూ వస్తారు చూడు. ఇదిగో, అయితే రేపు గురువారం 6 గంటలకు వస్తావా?
వస్తాను సార్.
మంచిది.
నాగేశ్వరరావు ఇంకో కొత్త అబ్బాయి రామారావు అని కథ బ్రహ్మాండంగా వచ్చింది. ఇద్దరు హీరోలు, పల్లెటూరు పిల్ల. మీరు పెట్టే ప్రతి రూపాయికి 10 రూపాయలు గ్యారంటీ.
అది సరే సుబ్బారావు, ముందు కథ చెప్పు.
సార్, హీరో వచ్చాడు.
నాగేశ్వరరావా రామారావా?
రామారావు సార్.
లేనని చెప్పు.
అదే చెప్పి ఇప్పుడు 2 సార్లు పంపించాను.
ఎప్పటికైనా సినిమా తీస్తానయ్యా, తీసేదాకా ఆగమను. వెళ్ళు, లేనని చెప్పు. ఇందాక నేను చెప్పినట్టు.
రామారావు కదూ? బెజవాడలో నేషనల్ ఆర్ట్ థియేటర్ వారి నాటకాలు చాలా చూశాను. నా పేరు పేకెట్ శివరాం, గుర్తుపెట్టుకో. హాయ్ యోగానంద్.
రామారావు, డైరెక్టర్ గారు లేరోయ్.
ఆయన లోపల నుంచి వచ్చాక నేను చెల్లానని నేను చెప్పానని చెప్పు.
రామారావు,
2 నాళ్ళకి అప్పుడు వసూళ్ళు.
సరిగా అయ్యా.
నమస్కారం అండి.
ఓ, ఈ టైంకి నువ్వు ఇక్కడికి రావాలి అంటే కనీసం 4 గంటలకైనా లేవాలి కదా. ఇప్పుడు సినిమా తీయట్లేదయ్యా, డబ్బు లేదు, పెద్దవాడిని. ఈ విషయం నీతో చెప్పాలి అంటే అభిమానం అడ్డొచ్చిందయ్యా. ఏ రోజైనా నువ్వు ఆలస్యంగా వస్తావేమో ఆ వంక చూపించి నిన్ను పంపించేద్దాం అనుకున్నాను. కానీ గడియారాలే భయపడేంత క్రమశిక్షణతో ఉంటావని నేను ఊహించలేదు. అయిపోయింది, అయిపోయింది, ఏమీ అనుకోకు.
పెద్దవారు, మీరు టైం చెప్పేది పాటించమనే కదండి. రానని ఎలా అనుకుంటారు? వస్తాను, క్షమించండి, ఇక రాను.
పాపం వెళ్ళిపోతున్నాడయ్యా, సినిమాల్లో నిలబడతాడనుకున్నాను.
సినిమాలో అతను నిలబడేటయ్యా, సినిమా రంగాన్నే అతను నిలబెడతాడు. చూస్తూ ఉండు.
బ్రదర్, తొందరపడుతున్నావేమో, ఇంకోసారి ఆలోచించకూడదు.
ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. నేను ఖచ్చితంగా ఉంటాను, అందరూ అలాగే ఉండాలనుకుంటాను. ఈ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు బ్రదర్.
రామారావు, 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 హెచ్ఎం రెడ్డి గారి మీద కోపాన్ని బిఏ సుబ్బారావు గారి మీద చూపిస్తే ఎలా?
వీరు మాత్రం ఏం చేశారు? 2 నెలల్లో సినిమా తీస్తామన్నారు, వచ్చి 8 నెలలైంది. నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా. ప్రకాశ్రావు, ఆ జాబు సుబ్బారావు గారికి ఇవ్వు.
నువ్వు కూడా వెళ్ళిపోతావు అనుకోలేదు బ్రదర్.
వెనకడుగు నా రక్తంలో లేదు, ముందడుగు వేయడానికి ఈ దారి నచ్చలేదు. రా పాప, ఇక్కడ కూర్చోద్దు కానీ రా. రామ్మా.
మంచిదయ్యా. ఎందాక ప్రయాణం?
బెజవాడ.
రాత రాసి పెట్టలేదయ్యా.
మనకా సార్?
యోగానంద్, నా సినిమా ఆలస్యం అయ్యేటప్పటికీ నీకు కూడా నేను అలసైపోయానయ్యా. నేను అన్నది అతని గురించి. అది ఆత్మాభిమానము అహంకారమో నాకు అర్థం కావట్లేదయ్యా.
సార్
రండి, టాంగా సిద్ధంగా ఉంది. నెల నిండా మనిషి చేత ప్రయాణం చేస్తారా? త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి, వెళ్ళండి.
అన్నయ్య, పాపం మా కోసం మీరు కూడా బండి దిగేశారు. ఏ పని మీద వెళ్తున్నారో ఏమో.
పర్లేదు చెల్లెమ్మా, నేను రాత్రి బండికి వెళ్తాను, జాగ్రత్త.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళేది?
అదేంటండి రానని ఉత్తరం రాశాక?
రాశావే బోడుత్తరం. నువ్వు నా హీరోవే, అగ్రిమెంట్ మీద సంతకం కూడా చేశావు, మర్చిపోకు.
ఇక్కడ పద్ధతులు ఏమి నాకు నచ్చలేదు సుబ్బారావు గారు.
ఆగు. నీ నిజాయితీ నేను నిలబెడుతున్నాయా? ఇగో నీ సినిమాలు చూడాలనే ఆ పుట్టబోయే బిడ్డ నిన్ను ఆపాడయా. నువ్వు పెద్ద హీరో అవుతావయ్యా. ఇగో ఇగో డబ్బులు సర్దుబాటే, షూటింగ్ చేస్తారా? రా, నువ్వు రా. జయంత్, నువ్వు ఎద్దుతో ఫైట్ చేస్తున్నావు, దాని కొమ్ములు వంచడానికి ప్రయత్నిస్తున్నావు.
ఎద్దేది?
ఇది ఎద్దు, కొంచెం పైకెత్తండి. ఇవి కొమ్ములు. Ramarao ready, roll camera,
Rolling sir.
Action action. Ramarao, Ramarao, camera తిరుగుతోందయా.
రామారావు action, ఎద్దు నుంచు.
ఎద్దు లేకుండా ఫైట్ ఎలా అండి?
కరెక్ట్. కట్. రామారావు, నువ్వు ఎద్దుతో ఫైట్ చేయక్కర్లేదయ్యా, దానికి డూపున్నాడు. నువ్వు క్లోజప్ లో ఫైట్ చేస్తే చాలు.
డూపా? వాడబడు?
అడుగో వాడు.
మోసం. సినిమాలో యుద్ధాలన్నీ ఇలానే చేస్తారా?
లేక నిజంగా చేస్తారా?
అలా చేస్తే జనాన్ని దగా చేయడమే అవుతుంది. నేను నిజంగా చేస్తాను. దాన్ని తెప్పించండి.
దేన్ని?
ఎద్దుని.
ఏంటి దాంతో ఫైట్ చేస్తావా? ఎగతాళనుకున్నావా?
బ్రదరు, ఒక్కసారి దాని వాటం చూసావా? ఎత్తి కుదేస్తది.
రైతు బిడ్డను ఆ మాత్రం ఎందుకు భయపడితే హీరోని ఎలా అవుతాను? తెప్పించండి, తెప్పించండి.
రామారావు, నీ మొండితనం నీదే గాని చెప్పిన మాట వినవుగా. సరేనయ్యా, దాన్ని తెప్పించండి.
బుల్రెడ్డి, ఆ ఎద్దుని ఇటు తీసుకు.
ఇంతవరకు రంగంలో కుర్ర హీరో నేను ఒక్కడనే కదా, పోటీ లేదనుకున్నాను. గట్టి పోటీ దొరికిందే. ఈ సినిమాలో నువ్వు మాత్రమే హీరో కాదు, నేను కూడా. నన్ను నాగేశ్వరరావు అంటారు.
మీరు తెలికే మీ బాలరాజు నేను నా తమ్ముడు 3 సార్లు చూశాం.
భేష్. ఇంతకీ ఏ ఊరు మంది?
గుడివాడ పక్కన నిమ్ముకూరు.
ఓసోస్, మంది అక్కడే, గుడివాడికి అటుపక్కన వెంకట్రాఘపురం.
ఓ,
చెయ్యి విరిగినట్టుందే. డైరెక్టర్ గారు, మీరైనా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కదండి.
ఏంటి, ఆయన జంతువుల మీదకి వెళ్తుంటే మేము జాగ్రత్తలు తీసుకోవాలా? అప్పటికి నేను కట్టు కట్టు అంటూనే ఉన్నాను నాగేశ్వరరావు.
ఇతనికి కట్టు కట్టు అంటే కొట్టు కొట్టు అని వినిపిస్తుందండి.
మరే మన దేశంలో అయితే అందరినీ బాధపడేశాడు.
షూటింగ్ చేద్దామా?
ముందు ఆసుపత్రికి వెళ్దాం బ్రదర్.